Hello friends, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంకా నేనైతే చాలా పెద్ద డెసిషన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఆలోచించి ఏదైతే అది అనేసి అని ముందుకైతే అడుగైతే వేసేస్తున్నాను. షాప్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, రేపు ఓపెనింగ్. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ వెళ్ళాము. మార్నింగ్ వెళ్ళి షాప్కి కావాల్సిన సరుకులన్నీ కూడా తీసుకుని వచ్చేసాం అనమాట. అంటే జస్ట్ నార్మల్గా కొంచెం చిన్నగా పెడదాము అనేసి అని అయితే స్టార్ట్ చేస్తున్నాను నేనైతే. ఇంకా అందుకనేసి అని అన్నీ అంటే కిరాణా అలాగే ఫ్యాన్సీ అని ఏమీ అంతగా పెట్టట్లేదు, కానీ కిరాణానే పెడుతున్నాను ప్రస్తుతానికి. ఇంకా అవన్నీ కూడా కొంచెం కొంచెంగా అన్నీ తీసి తెచ్చుకున్నాను అనమాట. అంటే షాప్ అంటే అన్నీ ఉండాలి కాబట్టి కొన్ని కొన్ని ఇంకా అన్నీ తీసి తెచ్చి పిల్లలకి స్నాక్స్ గట్టా అవన్నీ తీసుకొచ్చుకొని పెడుతున్నాను అనమాట. ఇంకా నైట్ అయితే ఈరోజు చాలా లేట్ అయిపోయింది, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అనమాట మ్యాక్సిమం. ఇప్పుడు నేను సదరేటాలకి ఆ టైం అవుతుంది అనమాట. అంటే మేము వచ్చినప్పటికే ఫోర్ అయిపోయింది సాయంత్రము. ఇంకా అయిన తర్వాత మళ్ళీ ఆ సరుకులన్నీ తీసి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మళ్ళీ ఇల్లు కడగడము అదంతా క్లీనింగ్ అంతా స్టార్ట్ చేశాను అనమాట. అంటే అప్పటికప్పుడు అనుకోవడం వల్ల ఇంకా అలా అయ్యింది. ఇంకొచ్చిన తర్వాత ఇల్లు అవి కడుక్కొని అప్పుడు ఇదంతా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చిన తర్వాత ఏంటంటే ఇల్లు కడిగిన తర్వాత టేబుల్ ఒకటి సెట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది నేను సామాన్ అంతా పెట్టాను కదా, సో అది అది మళ్ళీ క్లీన్ చేసుకోవడము అదంతా సెట్ చేసుకోవడము అదంతా అయిన తర్వాత అప్పుడు నేను ఇదంతా సర్దుకోవడం అయితే జరిగింది. ఇంకా మార్నింగ్ పాస్టర్ గారు వచ్చిన తర్వాత స్టార్ట్ అయితే చేస్తున్నాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి మీరు ఒక చిన్న లైక్ చేసినట్లయితే నాకు ఎంతో యూజ్ అవుతుంది మీరు ఇచ్చే లైక్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయమని చెప్పండి మర్చిపోకుండా.
కొంటారు ఇయ్యాల.
ఆహా, అలాగే అది పట్టుకండి.
వ్యాపారం ప్రారంభించింది. మరి ప్రభునామములో వారు ప్రారంభించబోతున్నారు కాబట్టి ప్రార్థన చేస్తాం.
ప్రేమ దయ కృపగల తండ్రి, సర్వోన్నతుడైన దేవ ప్రభ, సమయం ఉంది ప్రభు, మేము తండ్రి తండ్రి, మీ నామమును.
కృపా సత్య సంపూర్ణమైన మా పరలోకపు తండ్రి, నీకు వందనములు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మా యొక్క కుమార్తె రోజా చిన్నపాటి వ్యాపారము ప్రారంభించినది. నీ బిడ్డలకు సెలవిస్తున్నావు, సముద్ర వ్యాపారం నీ వైపు తిప్పబడును, జనముల ఐశ్వర్యం నీ వద్దకు వచ్చిన సెలవిచ్చారు. కాబట్టి ప్రభువా, మరి ఇదిగో ప్రారంభిస్తున్న ఈ వ్యాపారమును రోజా వైపుకు తిప్పండి, జనముల ఐశ్వర్యము తన యొద్దకు నడిపించండి. ఆమె పెట్టుబడిలో నష్టము లేకుండా సహాయం చేయండి. ఆమె ఆమె బిడ్డలు పోషించబడడానికి మీ కృప దయచేయండి తండ్రి. తండ్రి లాభాలు దయచేయండి. ఈ కుటుంబాన్ని మీ కృపలో భద్రపరచండి. కూడి వచ్చిన బిడ్డలందరూ దీవించి మీరు ఆశీర్వదించమని, రానున్న దినాలు ఈ వ్యాపారము పెద్ద వ్యాపారముగా జరుగుటకు సహాయము చేయమని, ఇదిగో తండ్రి నీవు దీవించబడదు అని సెలవిచ్చావు. కాబట్టి నా యొక్క రీతిగా నీ దీవెనలు ఆశీర్వాదం మెండుగా కుమ్మరించి ఈమె చేతుల కష్టార్జితము ఆమె సంపాదించుకోవడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్కయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ కన్యుల సహవాసము కూడియున్న మాకును రోజా గారికి కుటుంబానికి సదాకాలము తోడైండును గాక.
కొనండి మరి, ఎవరు కొంటారో ముందుగా.
నాకు రెండు సబ్స్క్రైబర్లు
నానమ్మ తీసుకురా, నానమ్మ దగ్గర ఉంది డబ్బు వచ్చేసిందా?
ఇదిగో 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 ఇక్కడే ఉంది నానమ్మ వెనకాల. డబ్బులు.
ఇది పప్పులు కావాలంట.
మైసూర్ శాండల్ సోప్ వచ్చింది.
ఉమ్.
రైట్,
కిరాణా తీసుకురాలేదమ్మా.
డబ్బులు ఏం తగ్గించొద్దు, ఎలాగైతే అలా తీసుకో.
తెచ్చింది ఇంకా సెట్ చేయలేదమ్మా.
అమ్మా వచ్చిందా?
తెచ్చింది.
ఉంచుకుంటారు.
Right, thank you. Okay, thanks.
Okay.
ఏ బొమ్మ కావాలి? ఏ అవి రెండా?
రెండు ఎక్కడ చెల్లి ఏం తీసుకుంటుందో.
ఇంకెవరికి ఏం కావాలి? ఆశ ఏం కావాలి?
వెళ్ళిపోతుంది పక్కన.
అమ్మా ఆపేస్తున్నాను.
ఇంకేంటి?
ఆ.
ఇదిగోండి. ఆ, ఇస్తాను. అటు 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 రావాలి, ఇక్కడికి రాకూడదు, అటు వెళ్ళండి.
ఇంటికి నువ్వు తింటావు కదా ఇది.
ఆయిషలా thank you.
చూస్తున్నారు కదా, ఫైనల్లీ మా షాప్ అయితే ఓపెనింగ్ అయిపోయింది. అలాగే పిల్లకాయలందరూ మంచి హడావిడి హడావిడి చేసేస్తున్నారు అనమాట. అది కావాలి, ఇది కావాలి, అది ఇవ్వు ఇది ఇవ్వు అనేసి అని ఇంకా హడావిడి చేస్తున్నారు. అందుకే నేను వాయిస్ అయితే ఇస్తున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసినట్లయితే మీరు నాకెంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మరిన్ని వ్యూస్ రావడానికి నాకు హెల్ప్ అయితే అవుతుంది. సో ఈ షాప్ అయితే ఇలాగ నేను ప్రస్తుతానికైతే నేను ఇంట్లోనే హాల్లో స్టార్ట్ చేశాను అనమాట. అంటే బయట ఇంకా అనుకుంటున్నాము, కానీ బయట ఇంకా అంతా సెట్ చేయాలి అనేసి అని బయట ఏమీ ఇంకా వేయలేదు. జస్ట్ ఇంట్లోనే స్టార్ట్ చేశాను ఇలాగ చిన్నగా అయితే. నేను అనుకున్నాను ఏంటంటే నెక్స్ట్ మంత్ పెట్టుకుందాము, లేకపోతే జూన్లో అయినా పెట్టుకుందాం అనుకున్నాను. కానీ కొన్ని రీజన్స్ వల్ల అయితే నేను సడన్గా ఇప్పుడు పెట్టడం అయితే జరిగింది. అది కూడా ఇంట్లోనే స్టార్ట్ చేశాను. అంటే మరి అనుకోవచ్చు మీలో కొంతమంది ఇంట్లో స్టార్ట్ చేస్తే ఎవరికి తెలుస్తుంది షాప్ ఉంది అనేసి అని అని అనుకోవచ్చు. కాకపోతే నేను చిన్నగానే పెడుతున్నాను కదా, ప్రస్తుతానికైతే చిన్నగా పెడుతున్నాను కాబట్టి తెలిసినా తెలియకపోయినా తెలిసిన వాళ్ళు మట్టుకు వస్తారు అనేసి అని అన్నట్టుగా పెడుతున్నాను అనమాట. పెట్టాను. ఇంకా పర్వాలేదు, షాప్ అయితే కొంచెం బాగానే ఉంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇంటికి వచ్చేవాళ్ళంటే డ్రింక్స్ గట్టా ఇంటికి అయితే ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే రావట్లేదు. నేనే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను ప్రస్తుతానికి. ఇంకా పాలు పెరుగు లాంటివి కూడా అయితే వాళ్ళైతే ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చి వాళ్ళ దగ్గర ఇంటి దగ్గరే వేయించుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇంకా నైట్ అంతా కూడా నేను అలా మొత్తం సెట్ చేసేసి పెట్టుకున్నాను. నైట్ మొత్తం సెట్ చేసి పెట్టుకున్న తర్వాత అప్పుడు మార్నింగ్ ఇంకా పాస్టర్ గారు అంతా ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసారు కాబట్టి వచ్చిన తర్వాత ఇంకా ప్రేయర్ అయ్యి చేసుకున్న తర్వాత అయితే ఓపెనింగ్ అయితే చేసాము. ఇంకా మా చిన్నోడి విషయానికి వస్తే ఏంటంటే, అంటే ఎక్కడైనా పిల్లలు అంటారు కదా షాప్కి వెళ్ళి పప్పలు కొనుక్కుందాం రా అంటే వాళ్ళు కూడా వెళ్తారు కాబట్టి అలాగే అలవాటు అయిన తర్వాత మా చిన్నోడు ఇవన్నీ చూసిన తర్వాత ఒకసారి షాక్ అవుతున్నాడు అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత అమ్మా పప్పలు అనేసి అని షాక్ అయ్యాడు. అంటే ఇన్ని రకాల పప్పలు మా ఇంట్లోకి వచ్చేసినాయి ఏంటో అన్నట్టు అవాక్ అయ్యాడు అసలు మార్నింగ్ లేవగానే ఇవన్నీ చూసేసరికి. అంటే నేను సదరక ముందే పడుకున్నాడు, నైట్ తొందరగా పడుకుంటాడు కాబట్టి నేను సదరక ముందే పడుకున్నాడు. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇవన్నీ చూసి షాక్ అయ్యాడు అనమాట. తర్వాత ఆ పప్పులు కావాలి, ఆ పప్పులు కావాలి, ఈ పప్పులు కావాలి అనేసి అని అడుగుతున్నాడు. ఇంకా నేను అందరికీ ఇస్తూ ఉంటే నేను నన్ను ఎత్తుకోమనేసి అని ఇగోండి ఇలాగైతే ఉన్నాడు అనమాట, నా దగ్గరే ఉన్నాడు.
ఫైనల్లీ ఇంకా ఏదైతే అది అనేసి అని ధైర్యం చేసి ముందుకైతే ఒక అడుగు అయితే వేసేసాను, షాప్ అయితే స్టార్ట్ చేసేసాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. చాలా మందికి చాలా చాలా thanks. నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా thanks. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మీరు అందరూ కూడా నాకు ఒక ఫ్యామిలీ లాగా ఎప్పుడు మంచి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఏంటంటే చెప్పాను కదా పాలు అవి ఇంటికి వస్తాయి అనేసి అని ఇంకా పాలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. పాలు పెరుగు కూడా ఇక్కడ వేయించుకుంటాను. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్కి ఒక లైక్ అయితే చేయండి మర్చిపోకుండా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye. Keep supporting.